నమస్తే అండి. వెస్ట్ సెంట్రల్ రైల్వే వారి నుండి అప్రెంటిస్కు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి మీరు మరి టెన్త్ క్లాసు ఐటీఐ చదివినటువంటి అభ్యర్థులకు అభ్యర్థినులకు ఈ సమాచారాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్తో మరి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అయినటువంటి వారికి నా వంతు బాధ్యతగా నేను సమాచారాన్ని అందిస్తానని తెలియజేశాను. కాబట్టి ఈ యొక్క రైల్వే వారి నుండి ఇంటర్మీడియట్ మరి I T I tenth class tenth class I T I pass అయినటువంటి వారికి ఈ యొక్క అప్రెంటిస్ అన్నటువంటిది రైల్వే శాఖ వారి నుండి రిలీజ్ చేయటం జరిగింది. కాబట్టి ఈ సమాచారాన్ని మరి ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు, ఇంటర్మీడియట్ చేసినటువంటి వారందరూ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి ఈ సమాచారాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం కంటెంట్లోనికి వెళ్ళగలిగినట్లయితే ఈ యొక్క వెస్ట్ సెంట్రల్ రైల్వే వారి నుండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆ యొక్క అప్రెంటిస్కు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మనం చూసినట్లయితే ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నటువంటిది చూడగలిగినట్లయితే రెండు వేల ఎనిమిది వందల అరవై ఐదు పోస్టులకు వారు అప్రెంటిస్కు ఆన్లైన్ ద్వారా నోటిఫికేషన్ అన్నట్టుంది జారీ చేయడం జరిగిందనమాట. ఈ యొక్క నోటిఫికేషన్ జారీ చేసే విధానం డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయవలసి ఉంటుంది. ఆఫ్లైన్ మోడ్ అన్నటువంటిది అలాంటిది కూడా లేదనమాట. ఈ యొక్క మరి వెస్ట్ సెంట్రల్ రైల్వే అప్రెంటిస్ నియామకానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఖాళీలు ఉన్నాయి. మనం చూసినట్లయితే ఈ మొత్తం ఖాళీలు రెండు వేల ఎనిమిది వందల అరవై ఐదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క రైల్వే అప్రెంటిస్కి ఐటీఐ చేసినటువంటి వారు అందరు కూడా అర్హులే కాబట్టి ఈ పోస్టులకి వారు అప్లై చేసుకోవచ్చు. మనం చూసినట్లయితే దరఖాస్తు ఎప్పుడు ప్రారంభమైంది అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టులకు అప్లై చేయడానికి ఆన్లైన్ ప్రక్రియ దరఖాస్తు ఆగస్టు ముప్పయో తేదీ నుండి ప్రారంభమైందనమాట. మరి పోస్టులకు చివరి డేట్ ఎప్పటి వరకు ఉంది అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి మరి పదకొండు యాభై తొమ్మిది మరి పిఎం వరకు ఉంది. ఈ పోస్టులకు అప్లై చేయాల్సినటువంటి అభ్యర్థులు మరోసారి చెప్తున్నాను, అప్లికేషన్ ప్రారంభ డేటు ఆల్రెడీ ముప్పై తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమైంది. ఈ వీడియోను చూసినటువంటి అభ్యర్థిని అభ్యర్థులకు ఈ సమాచారాన్ని చేరవేయండి. వారు రైల్వే రిక్రూట్మెంట్ వారికి అప్రెంటిస్ కోసం వారు ఆన్లైన్లో అప్లై చేసుకుంటారన్నమాట. మరి పోస్టులకు లాస్ట్ డేట్ ఎప్పుడు ఏంటి అన్నటువంటి మనం చూసినట్లయితే ఈ పోస్టులకు లాస్ట్ డేట్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అధికారిక వెబ్సైట్ మనకి సెంట్రల్ రైల్వే వారి నుండి అధికారిక వెబ్సైట్ అన్నట్టు ఒకటి ప్రకటించడం జరిగింది. ఆ యొక్క వెబ్సైట్ని మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు W W W dot W C R dot Indian railways dot G O V dot I N in ఈ యొక్క సందర్శించవలసినటువంటి వెబ్సైట్ని మరొకసారి చెప్తున్నాను, గమనించండి. ఈ యొక్క వెబ్సైట్ ద్వారా సందర్శించి అప్లికేషన్ అన్నటువంటిది ప్రక్రియ ప్రారంభించవలసి ఉంటుంది. W W W dot W C R dot Indian railways dot G O V dot I N in ఈ సైట్ని మనం సందర్శించి ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది అభ్యర్థులు. మనం చూసినట్లయితే డివిజన్ వారీగా మరి యూనిట్ వారీగా ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే మనం చూసినట్లయితే డివిజను మరి మరియు యూనిట్ వారీగా పోస్టులను ఎన్నెన్ని కేటాయించారు, ఏ డివిజన్కి ఎన్ని ఉన్నాయి అన్నటువంటిది వివరంగా మనం చూద్దాం. జబల్పూర్ డివిజన్కి పదకొండు వందల ముప్పై ఆరు మరి అప్రెంటిస్ రిక్రూట్మెంట్కి కేటాయించడం జరిగింది. భోపాల్ డివిజన్కి ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులు కేటాయించడం జరిగింది. కోటా డివిజన్కు ఎనిమిది వందల అరవై ఐదు పోస్టులు అప్రెంటిస్కు కేటాయించడం జరిగింది. సిఆర్డబ్ల్యూఎస్ భోపాల్ నూట ముప్పై ఆరు పోస్టులు అప్రెంటిస్కు ప్రకటించడం జరిగింది. డబ్ల్యూఆర్సిఎస్ కోటా వారికి నూట యాభై ఒక్క పోస్టులు కేటాయించడం జరిగింది అప్రెంటిస్కి. జబల్పూర్ ప్రధాన కార్యాలయంకు పంతొమ్మిది పోస్టులు అప్రెంటిస్కు నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయటం జరిగింది. మరి అభ్యర్థులు అన్నటువంటి వారు ఇండియన్ భారతీయ యొక్క దేశంకు సంబంధించినటువంటి వారిగా సిటిజన్ అయ్యి ఉండాలి. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి మరి ప్రమాణాలు ఏంటి అన్నటువంటిది మనం చూసినట్లయితే, ఈ పోస్టులకు అప్లై చేసుకోవటానికి మరి అర్హతలు మనం చూసినట్లయితే వయోపరిమితి ఏజ్ వారు సెంట్రల్ మరి వెస్ట్ సెంట్రల్ రైల్వే వారు ఇచ్చినటువంటి వారి యొక్క వయస్సు వయోపరిమితి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ యొక్క వయస్సులు కలిగి ఉండాలని ప్రకటించడం జరిగింది. ఈ వయోపరిమితి మనం చూసినట్లయితే ప్రారంభం కనిష్ట వయస్సు ఎంత ఉండాలంటే పదిహేను సంవత్సరాలు నిండినటువంటి వారుగా ఉండాలని తెలియచేస్తూ ఉన్నారు. మరి గరిష్ట వయస్సు ఎన్ని సంవత్సరాలు ఏంటి అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే గరిష్ట వయస్సు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాలు ఉండాలని ప్రకటించడం జరిగింది. అయితే ఈ యొక్క ఏజ్ విషయంలో సడలింపు అన్నటువంటిది కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఏజ్ సడలింపు విషయంలో మనం చూసినట్లయితే ఈ ఏజ్ సడలింపులో ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు మినహాయింపు ఉంటుంది, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు మినహాయింపు ఉంటుంది, పీడబ్ల్యూబీడీ వారికి పది సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా మాజీ సైనికులు సేవాకాలం మరి వారికి మూడు సంవత్సరాల వయోపరిమితి అన్నటువంటిది ఎక్స్గ్రేషియో ఇవ్వడం జరిగింది. మనం చూసినట్లయితే ఈ పోస్టులకు అప్లై చేయటానికి కావాల్సినటువంటి మరి విద్యార్హతలు ఏమి కలిగి ఉండాలి, విద్య మరి ఎంతవరకు చదివి ఉండాలి అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టులకు అప్లై చేసే అభ్యర్థులు విద్యార్హత మరి కనీసం యాభై శాతం మార్కులతో పదో తరగతి మరియు matriculation ten plus two system ఉత్తీర్ణత కలిగి ఉండాలని తెలియజేస్తూ ఉన్నారు. సంబంధిత ట్రేడ్లు ఎన్సివిటి ఆబ్లిక్ ఎస్సివిటి జారీ చేసిన ఐటీఐ సర్టిఫికేట్ కంపల్సరీగా కలిగి ఉండాలి. ఐటీఐ సర్టిఫికెట్ ఆ యొక్క ట్రేడ్ చేసినటువంటి అభ్యర్థులు ఐటీఐ సర్టిఫికేట్ కంపల్సరీగా కలిగి ఉండాలని తెలియజేయడం జరిగింది. మరి ఈ పోస్టుకు ఎంపిక ఏ విధంగా ఉంటుంది, ఎంపిక ప్రక్రియ ఎలా చేస్తారు అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే ఈ యొక్క పోస్టులకు మెరిట్ ఆధారంగా మాత్రమే ఈ యొక్క పోస్టులకు అన్నటువంటిది ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక్కడ అభ్యర్థులు గమనించాలి, టెన్త్ క్లాసు ఐటీఐ మరి వారికి వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఎంపిక ప్రక్రియ అన్నటువంటిది ప్రకటించడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క మెరిట్ జాబితా మరి మెరిట్ ఆధారంగా వచ్చినటువంటి ఈ యొక్క స్కోరింగ్ బట్టి మెరిట్ జాబితా తయారు చేయడం జరుగుతుంది. మనం చూసినట్లయితే పదో తరగతి మార్కులు fifty percent plus I T I trade మార్కులు ఫిఫ్టీ పర్సెంట్, ఈ రెండు కూడా కలిపి మరి వారికి మెరిట్ తీయడానికి ఈ రెండింటిని బేస్ చేసుకొని మెరిట్ ఆధారంగా ఆ యొక్క ఈ ప్రక్రియను మరి మెరిట్ ఆధారంగా మాత్రమే తీయటం జరుగుతూ ఉంటుంది. రెండోది ఎలాంటి వేరే విధమైనటువంటిది లేదు. ఈ యొక్క మరి అప్రెంటిస్కు రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూలు కానీ ఏమైనా ఉంటాయంటే ఈ యొక్క అప్రెంటిస్కు ఎలాంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూలు కానీ ఉండవు. Only tenth class I T I merit ఆధారంగా మాత్రమే అభ్యర్థిని అభ్యర్థులను ఈ పోస్టులకు ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేయడానికి మరి అప్రెంటిస్కు ఏమన్నా రుసుము పే చేయవలసి ఉంటుందా, ఫీజు కట్టవలసి ఉంటుందా అన్నటువంటిది చూసినట్లయితే ఈ అప్రెంటిస్ పోస్ట్కి అప్లై చేసేటువంటి వారు కంపల్సరిగా రుసుము అన్నటువంటిది ఫీజు కట్టవలసి ఉంటుందన్నమాట. ఈ ఫీజు ఏ విధంగా ఉంటుంది, ఎంతెంత కట్టాలి అని మనం కనుక చూడగలిగినట్లయితే ఈ యొక్క దరఖాస్తు రుసుము వచ్చిన తర్వాత జనరల్, ఓబీసీ ఇతరులు నూట నలభై ఒక్క రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఈ నూట నలభై ఒక్క రూపాయలు వంద రూపాయలు దరఖాస్తు రుసుము, నలభై ఒక్క రూపాయలు ప్రాసెసింగ్ రుసుముగా ప్రకటించడం జరిగిందనమాట. మొత్తంగా కలుపుకొని మరి జనరల్, ఓబీసీ ఇతరులు నూట నలభై ఒక్క రూపాయలు మరి దరఖాస్తు రుసుము అన్నటువంటిది చెల్లించవలసి ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడి ఆబ్లిక్ మహిళలకు నలభై ఒక్క రూపాయలు ఫీజు మరి వాళ్ళు పే చేయవలసి ఉంటుంది. ఓన్లీ ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ మరి పీడబ్ల్యూబీడి మహిళలు అభ్యర్థులు ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే వీరు చెల్లించవలసి ఉంటుంది. మరి ఈ యొక్క అప్రెంటిస్కి శిక్షణ మరియు స్టైఫండ్ అన్నటువంటిది ఏ విధంగా ఉంటుంది అన్నటువంటిది మనం చూసినట్లయితే ఈ యొక్క రైల్వే రిక్రూట్మెంట్ పోస్టులకు అప్రెంటిస్ చేసేటువంటి అభ్యర్థులకు శిక్షణ అన్నటువంటిది ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఈ శిక్షణ ఎంపికైన అభ్యర్థులకు ట్రేడ్ వ్యవధి ప్రకారం శిక్షణ ఉంటుంది. వారు ఐటీఐలో చేసినటువంటి ట్రేడ్ ప్రకారంగా వారికి శిక్షణ అన్నటువంటిది కాలం ఇవ్వడం జరుగుతుంది. అప్రెంటిస్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి నిబంధనల ప్రకారం స్టైపెండ్ కూడా చెల్లించబడుతూ ఉంటుంది. అభ్యర్థులకు ఈ యొక్క శిక్షణ కాలంలో వారికి స్టైఫండ్ కూడా మంత్లీ ఇంతని కేటాయించడం జరుగుతూ ఉంటుంది. స్టైఫండ్ కూడా మంత్లీ చెల్లించబడుతూ ఉంటుంది. ఇక్కడ అభ్యర్థులు అభ్యర్థులు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే ఈ శిక్షణా కాలంలో స్టైఫండ్ వచ్చేటప్పుడు ఈ యొక్క హాస్టల్ వసతి అన్నటువంటిది అభ్యర్థులు మాత్రమే అక్కడ వారికి ఉన్నటువంటి రీతులుగా వారు అడ్జస్ట్ చేసుకోవడం వారు చూసుకోవాలి.
అభ్యర్థులు తమ బసను తామే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. రైల్వే వారి నుండి ఎలాంటిది ఉండదు. ఈ శిక్షణ స్టైఫండ్ కాలంలో మరి అభ్యర్థులకు శిక్షణ ఇస్తారు, స్టైఫండ్ ఇస్తారు. కానీ అభ్యర్థిని అభ్యర్థులు మరి ఆ పీరియడ్ ట్రైనింగ్లో వారు మరి హాస్టల్స్లో కానీ లేదంటే వారి యొక్క బస తాము తాముగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పోస్టులకు అప్లై చేయడానికి మరి ఏమేం కావాలి, అసలు ఈ పోస్టులు ఏ విధంగా ఉంటాయి అన్నటువంటిది మనం చూసి చూసినట్లయితే ఈ పోస్టులు అప్లై చేయడం ఎలా, ఈ యొక్క రైల్వే రిక్రూట్మెంట్ వారి యొక్క అప్రెంటిస్కు అప్లై చేయటం ఎలా అన్నటువంటిది మనం చూసినట్లయితే ముందరగా మనం అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఈ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే మనం లాగిన్ అవ్వాలి. ఆ యొక్క అధికారిక వెబ్సైట్ చూసినట్లయితే W W W dot W C R dot Indian railways dot G O V dot I N in దీన్ని సందర్శించాలి. తర్వాత రిక్రూట్మెంట్ రైల్వే సెల్ ఎంగేజ్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యూసీఐఎల్ రిక్రూట్మెంట్కు వెళ్ళాలి. ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఆ యొక్క రిక్రూట్మెంట్లోనికి వెళ్ళినట్లయితే అక్కడ ఆన్లైన్లో దరఖాస్తు ఫారంను మనం జాగ్రత్తగా పూరించాలి. ఈ ఆన్లైన్ చేసేటప్పుడు మిస్టేక్స్ చాలా తప్పులు రాకుండా అసలు ఎలాంటి కూడా జరగకుండా మీరు అప్లై చేసేటువంటి అభ్యర్థుని అభ్యర్థులు టెన్త్ క్లాసు సర్టిఫికెట్లు ఏదైతే మీకు మరి ఆ యొక్క మీ అడ్రస్సు పూర్తిగా మీ పేరు ఉందో దాని ప్రకారంగా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చాలా కేర్ఫుల్గా అప్లికే అప్లికేషన్ అనేది మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. ఎలాంటి మిస్టేక్స్ కూడా చేయకూడదు అప్లికేషన్లో. ఎందుకంటే ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఏదైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ తర్వాత మనం దాన్ని సేవ్ చేసిన తర్వాత రెక్టిఫై చేసుకోవడం చాలా కష్టంగా కూడినటువంటి పని. కాబట్టి అప్లై చేసేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా తప్పు లేకుండా ఆన్లైన్ అన్నటువంటిది ఆ యొక్క ఫారంను పూర్తి చేయవలసి ఉంటుంది. మనం ఫోటో, సంతకము, సర్టిఫికెట్లు, మరి మన యొక్క సిగ్నేచర్ ఒకటి తీసుకోవాలి. పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి అక్కడ మరి మెన్షన్ చేయవలసి ఉంటుంది. సర్టిఫికెట్ల కాడికి వచ్చేవారికి అభ్యర్థిని అభ్యర్థులు మీరు స్టడీ చేసినటువంటి సర్టిఫికెట్లు టెన్త్ క్లాసు, ఐటీఐ, మరి క్యాస్ట్ సర్టిఫికెట్లు, పీడబ్ల్యూబీడీ వారు కూడా అప్లోడ్ చేయాలి. ఏమేం చేయాలంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఒకటి, ఐటీఐ సర్టిఫికెట్ ఒకటి, ఇవి ఆన్లైన్లో అప్లైడ్ చేయవలసి ఉంటుంది. మనకు సిగ్నేచర్ ఒకటి, ఫోటో ఒకటి, మార్క్ లిస్ట్ ఒకటి, టెన్త్ క్లాసు, ఐటీఐ మార్క్ లిస్టులు ఇవన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది.
ఆన్లైన్ చెల్లింపు గేట్వే ద్వారా దరఖాస్తు రుసుము చెల్లించాలి. ఈ ఫీజు పే చేసేటువంటి విషయంలో ఈ ఫీజు ఏ విధంగా చెల్లించాలంటే ఆన్లైన్ చెల్లింపు అన్నటువంటిది గేట్వే ద్వారా రుసుమును చెల్లించవలసి ఉంటుంది. ఆ యొక్క జనరల్ ఓబీసీ వారు నూట నలభై ఒక్క రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారు నలభై ఒక్క రూపాయలు. ఈ రుసుమును పే చేసేటువంటి వారు దేని ద్వారా చేయాలంటే గేట్వే ద్వారా రుసుమును చెల్లించవలసి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క ఫారంను మరి దరఖాస్తు ఫారంను సమర్పించిన తర్వాత ప్రింట్ తీసే ముందల అభ్యర్థులు అన్నటువంటి వారు ఒక్కసారి మీరు పెట్టినటువంటి అప్లికేషను కరెక్ట్గా ఉందా, ఏదైనా సర్నేమ్లో కానీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ క్యాస్ట్ సర్టిఫికేట్లో కానీ అప్లై చేసేటువంటి అప్లైలో ఎలాంటి మిస్టేక్స్లు ఉన్నాయో ఒకటికి రెండు సార్లు మీరు ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ చెక్ చేసుకోండి. ఈ అప్లికేషన్ ఫామ్ చెక్ చేసుకున్న తర్వాత అంతా కరెక్ట్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క మీరు అప్లికేషన్ని సేవ్ చేయండి. ఈ సేవ్ చేసినటువంటి ఈ అప్లికేషన్ను మీరు కంపల్సరిగా ఒకటి లేదా ఒకటి లేదా రెండు ప్రింట్లు తీసుకొని ఈ నోటిఫికేషన్ అన్నటువంటిది మీ దగ్గర పెట్టుకొని దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ ప్రింట్అవుట్ అన్నటువంటిది మనకు కంపల్సరిగా ఆధారంగా అవసరం ఉంటుంది. ఈ యొక్క నోటిఫికేషన్ చేసేటువంటి దానికి మరి గవర్నమెంట్ వారి నుండి కూడా మరి ఒక హెల్ప్ లైన్ అన్నటువంటిది ప్రకటించడం జరిగింది. మనం చూసినట్లయితే గవర్నమెంట్ వారి నుండి ఒక హెల్ప్ లైన్ అన్నటువంటిది మరి నెంబరు మనకి ఇక్కడ వారు ఇచ్చారు. ఆ యొక్క హెల్ప్ లైన్ నెంబరు మనం ఒకసారి చూసినట్లయితే double eight three zero three two six nine eight two ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్కు సందర్శించవలసి ఉంటుంది. అభ్యర్థులు మీకు ఏదన్నా డౌట్లు కానీ సలహాలు కానీ మీ యొక్క అభిప్రాయాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే మీరు ఈ యొక్క మరి హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి వారిని అడిగినట్లయితే వారు మీకు పూర్తి సమాచారాన్ని తెలియచేస్తూ ఉంటారనమాట. ఈ ఫోన్ చేసేటువంటి విధానం కూడా ఎప్పటి నుండి చేయాలి ఏంటి అన్నటువంటిది మనం చూసినట్లయితే ఈ ఫోన్ చేసేటువంటి విధానం ఆఫీస్ టైమింగ్లో మాత్రమే ఫోన్ చేయవలసి ఉంటుంది. అది కూడా ఎలా అంటే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ అన్నటువంటిది అందుబాటులో ఉంటుంది. అభ్యర్థులు అభ్యర్థినులు అప్లై చేసేటువంటి వారు మీరు ఏదైనా డౌట్లు కానీ సందేహాలు కానీ ఉంటే మరొకసారి హెల్ప్ లైన్ నెంబర్ చెప్తున్నాను, ఈ నెంబర్కి సంప్రదించవలసి ఉంటుంది. ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ వచ్చిన తర్వాత double eight three zero three two six nine eight two ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్లు మనం కనుక సంప్రదించవలసినట్లయితే సంప్రదించగలిగితే మనకు వారు పూర్తి సమాచారాన్ని తెలియచేస్తారు. ఇక్కడ అభ్యర్థులు అన్నటువంటి వారు అప్లై చేసేటువంటి వారు గమనించండి. మరి ఆదివారములు జాతీయ సెలవు దినాలలో మరి మీరు ఈ యొక్క ఆ హెల్ప్ లైన్ నెంబర్కు మరి ఫోన్ చేయకూడదు. ఎందుకంటే అవి ఆ రెండు రోజులు ఆదివారము మరియు జాతీయ సెలవులు తప్ప మిగతా సందర్భాల్లో ఎప్పుడైనా ఆ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ అన్నటువంటిది అవైలబుల్గా ఉంటుంది. దీంతో పాటు మరి అభ్యర్థులకు సౌకర్యంగా ఉండటానికి మన యొక్క ఆ అభిప్రాయాలు కానీ లేదంటే మనం చేసేటువంటి దానికి తెలియజేయడానికి ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈమెయిల్ ఐడిని కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు ఏదన్నా పంపించవలసి మీ యొక్క అభిప్రాయాలు కనుక ఉన్నట్లయితే వారికి ఈ ఈమెయిల్ ద్వారా తెలియజేస్తే వారు మనకు రిప్లై ఇస్తారు. ఆ యొక్క email I D R J B L twenty twenty at the rate of Gmail dot com. మరొకసారి చెప్తున్నాను, email I D R J B L twenty twenty at the rate of Gmail dot com. ఈ యొక్క మెయిల్కి మనం ఏదన్నా పంపించాలంటే ఈ మెయిల్కి పంపిస్తే వారు మనకి సహాయం చేస్తారు. ఈ విధంగా మరి వెస్ట్ సెంట్రల్ రైల్వే అప్రెంటిస్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సమాచారాన్ని చూస్తున్నటువంటి మీరు నిరుద్యోగులుగా ఉన్నటువంటి టెన్త్ క్లాసు ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులకు ఈ సమాచారాన్ని చేరవేస్తారని తెలియజేస్తున్నాను. నా వంతు బాధ్యతగా నిరుద్యోగ యువతులకు సహాయం చేద్దామని నేను అనుకున్నాను. మీరు కూడా సహకరించి ఈ యొక్క వీడియోని అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి చేరవేయగలిగినట్లయితే వారికి మన వంతు సహకారంగా సహాయం చేసినటువంటి వారిగా ఉంటాము. ఒకవేళ మీ అమూల్యమైనటువంటి సలహాలు కానీ, మీ యొక్క అభిప్రాయాలు కానీ, మీ యొక్క మరి ఆ యొక్క విలువైనటువంటి ఆ యొక్క సమాచారాన్ని ఏదన్నా పంపించాలి అనుకున్నప్పుడు ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్కి పంపించగలిగినట్లయితే నేను మీరు పంపించినటువంటి సమాచారాన్ని స్వీకరించి మెరుగైనటువంటి సమాచారంతో గవర్నమెంట్ వారి నుండి మరి వచ్చేటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విషయంలో కానీ, జాబ్ విషయంలో కానీ ఎప్పటికప్పుడు నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులకు నా వంతు సహకారంగా నేను వారికి తెలియజేస్తానని భావిస్తున్నాను. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క ఛానల్ అన్నటువంటిది మోటివేషన్కి మరి వస్తుంది కాబట్టి మీరు మీ యొక్క విలువైనటువంటి ఈ యొక్క వీడియోని చూస్తున్నారు కాబట్టి దయచేసి ఛానల్ మోటివేషన్ చేయడానికి సహకరించండి. వీలైనంత వరకు మరి ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేసి కనీసం మీ వంతుగా మరి ఈ యొక్క సమాచారాన్ని అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి తెలియచేస్తారని ఆశిస్తున్నాను. Thank you.